హైదరాబాద్లో ఒకవైపు చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల్లో నిర్మించిన కట్టడాలను హైడ్రా నేలమట్టం చేస్తుంటే, మరోవైపు మతపరమైన కార్యక్రమాల్లో డీజేల వినియోగంపై నిషేధం విధించనున్నట్టు చర్య నడుస్తూ ఉంటే, ఇప్పుడు కొత్తగా జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి సంచలన ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ నగరంలో పోస్టర్లు, బ్యానర్లు, కట్అవుట్లు బ్యాన్ చేస్తూ ఆమ్రపాలి కీలక ఆదేశాలు జారీ చేశారు. వాల్ పోస్టర్లతో పాటు వాల్ పెయింటింగ్స్ పై కూడా సీరియస్గా వ్యవహరించాలని ఆమ్రపాలి సర్క్యులర్ జారీ చేశారు. ఈ క్రమంలో కొన్ని సినిమా థియేటర్స్ వాళ్ళు కూడా ఎక్కడ గోడలకు పోస్టర్లు అతికించకుండా చూడాలని డిప్యూటీ కమిషనర్లకు ఆమ్రపాలి ఆదేశాలు జారీ చేశారు. గోడలపై పోస్టర్లు అంటిస్తే జరిమానా విధించాలని ఆదేశించారు. ఈ ఉత్తర్వులను సీరియస్గా అమలు చేయాలని అధికారులకు ఆమ్రపాలి సూచించారు. అయితే నిబంధనలు అతిక్రమిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కూడా. అయితే నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఉత్తర్వుల్లో కమిషనర్ ఆమ్రపాలి పేర్కొన్నారు. ఇదిలా ఉంటే హైదరాబాద్ నగరాన్ని క్లీన్ సిటీగా మార్చేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది ప్రభుత్వం. ఇప్పటికే నగరంలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు కాపాడేందుకు ప్రభుత్వం హైడ్రా బుల్డోజర్లను ప్రయోగిస్తోంది. ఆయా చెరువులు, కుంటలను ఆక్రమించిన నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తున్నారు. ఈ హైడ్రా కూల్చివేతలు కేవలం హైదరాబాద్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. ఈ హైడ్రా కూల్చివేతల్లో సామాన్యులకు సంబంధించిన నిర్మాణాలు కూడా నేలమట్టం అవుతూ ఉండడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.